ఒకటైతే నిజం, ఈరోజు ఎపిసోడ్ అంతా మణికంఠనే బాగా ఫోకస్ అయ్యాడు. ఐదర్ నెగిటివ్ ఆర్ పాజిటివ్ అనొచ్చు. ఫస్ట్ అంతా ఎపిసోడ్ అంతా కంటెస్టెంట్స్ నెగిటివ్గా మాట్లాడుకున్నారు. పోయి ఆ కెమెరా కెమెరా దగ్గర సింపతి ట్రై చేస్తున్నాడు, కావాలని గొడవలు పడుతున్నాడు, మళ్ళీ సారీ చెప్తున్నాడు అనేసి కంటెస్టెంట్స్ అంతా డిస్కస్ చేసుకున్నారు. సో తర్వాత వచ్చేసి మళ్ళీ ఆస్ట్రాలజర్ టాస్క్ ఇస్తే అది నిజంగా చాలా బాగా చేశాడు మణికంఠ, మణికంఠ శర్మలాగా. మళ్ళీ వచ్చేసి యష్మి వచ్చేసి ఫుడ్ nikhilకి ఇస్తావా మ- మణికంఠకి ఇస్తావా అని బిగ్ బాస్ అడిగినప్పుడు nikhilకి ఇచ్చేసింది. అక్కడ కూడా మణికంఠ బాగా ఫోకస్ అయ్యాడు. ఎందుకంటే మణికంఠ ఎప్పుడు తన ఫ్యామిలీ గురించి ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉన్నాయి తనకి తన భార్యకి అన్నట్టుగా మనకి ప్రొజెక్ట్ చేశాడు కదా. సో ఈరోజు అమ్మాయి దగ్గర నుంచి, వాళ్ళ వైఫ్ ప్రియా దగ్గర నుంచి ఫుడ్ వచ్చింది అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఎక్సైట్ అయ్యాడు. I love you Priya అన్నాడు. నువ్వు నా నువ్వు నాతో ఉన్నావు నాకు అది చాలా అన్నాడు. నిజంగా అది అది కావచ్చు. మళ్ళీ కూడా ఆ, మణికంఠ వెళ్ళినప్పుడు యష్మి పృథ్వీ ఉంటే తను పృథ్వీని చూస్ చేసుకున్నాడు, అప్పుడు కావచ్చు. ఓవరాల్గా షో మొత్తం మణికంఠ చుట్టూనే తిరుగుతుంది బిగ్ బాస్ అంతా అనిపిస్తుంది.